నేను మొన్న జరిగినటువంటి మెగా టీచర్స్ మీటింగ్ గురించి మాట్లాడడం జరిగింది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విషయంపై పాయింట్అవుట్ చేయడం జరిగింది. దానికి నాకు ఒక కామెంట్ వచ్చింది. ఆ అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీ పదిహేను వేలు ఎగ్గొట్టడానికి ఈ కార్యక్రమాన్ని చేసింది అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. నాకు నవ్వు వచ్చింది నిజంగా ఆ లిటరల్గా కామెంట్ చూస్తే. నేను చెప్పిన విషయం ఏంటంటే, ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు స్కూల్కి వాటికి వెళ్ళేవారు. కానీ వెళ్ళినప్పటికీ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేవారు కాదు. ఏదో నేను పదిహేను వేలు పథకం ఇచ్చాను, లేకపోతే ఆ డిజిటల్ బోర్డులు పెట్టించాను, లేకపోతే నేను స్కూల్ బాగు చేయించాను అంటే అంతా నా వల్లే జరుగుతుంది, నా మీదే మీరు ఆధారపడి ఉంటున్నారు, నేనే మీకు దేవుణ్ణి అనే భావన వాళ్ళు కలిగించేవారు. అంతేగాని స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక ఇన్స్పిరేషన్ స్పీచ్, పిల్లల్లో ఒక ఇన్స్పిరేషన్ కలిగించే స్పీచ్ కానీ, వాళ్ళతో కలిసిమెలిసి ఉండటం కానీ, ఉపాధ్యాయులతో కలగొల్పుగా మాట్లాడడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఏమీ చేసేవారు కాదు. చేశారు, కొన్ని మంచి పనులు చేశారు, చేయలేదు అంటలేదు. పదిహేను వేలు పథకం ఇచ్చారు, అదేవిధంగా డిజిటల్ బోర్డులు పెట్టించారు, స్కూల్ని కూడా బాగు చేయించారు. ఇటువంటి మంచి పనులు చేసినప్పటికీ వాళ్ళ దగ్గర మనం మెప్పు పొందలేకపోయాం. అది దరిద్రమైన విషయం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లలతోని స్కూల్తోని ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పటి వరకు ఇస్తానన్న పదిహేను వేలు పథకాన్ని అమలు చేయలేదు. అయినా కానీ ఆ మెగా టీచర్స్ మీటింగ్ ద్వారా కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి, Nara Lokesh గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పార్టీలో ఉన్నటువంటి ముగ్గురు నేతలకి మంచి పేరు వచ్చింది ఆ కార్యక్రమం ద్వారా. వాళ్ళు ఇంటరాక్ట్ అయిన విధానం అందరికీ నచ్చింది. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఫోటో పక్కన పెడతా, చంద్రబాబు నాయుడు గారు ఒక క్లాస్ రూమ్ లో కూర్చున్నారు. ఆయన పక్కన ఒక టీచర్ని కూర్చోబెట్టుకున్నారు. మంత్రి అయిన నారా లోకేష్ని పక్కన నిలబెట్టారు. అంటే అక్కడ టీచర్కి ఎంత వాల్యూ ఇస్తున్నాం అనే సందేహాన్ని వాళ్ళు ఇవ్వగలిగారు. చంద్రబాబు నాయుడు గారు, Nara Lokesh గారు ఆ స్కూల్లోనే భోజనం చేయడం జరిగింది. తండ్రి తిన్న ప్లేట్ని Nara Lokesh గారు తీయటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ ఆయన అంత స్థాయిలో ఉన్నా కానీ తండ్రికి ఎంత గౌరవిస్తున్నాము అనే ఉద్దేశాన్ని పిల్లల్లోకి తీసుకెళ్ళగలిగారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన వెళ్ళిన చోట కూడా చాలా మంచిగా మాట్లాడడం జరిగింది, మంచి సందేశాలు ఇవ్వటం జరిగింది. వీళ్ళు చేసింది ఏంటంటే మంచి సందేశాలు మాత్రమే ఇచ్చారు. కానీ పథకాలు కానీ లేకపోతే స్కూల్కి డెవలప్మెంట్ కానీ ఏమి కార్యక్రమాలు ఇంకా చేయలేదు. చిన్న చిన్న ఇంటరాక్షన్ల వల్లే స్కూల్లో తల్లిదండ్రుల దగ్గర, టీచర్స్ దగ్గర, పిల్లల దగ్గర, అందరి దగ్గర మంచి గుర్తింపు లభించింది ఆ ముగ్గురు నాయకులకి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ గుర్తింపు మంచి చేసినా లభించలేదు. అది నా బాధ.